Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. వ్యవసాయ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. మనకు హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. జీతం చూసుకున్నట్లయితే 42,000 రూపాయల జీతం ఉంది మనకు. దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ అనేది 4/2/2025 అంటే ఫిబ్రవరి 4వ తారీఖు నాడు డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. హైదరాబాద్లోనే ఈ ఉద్యోగాలు ఉంటాయి. హైదరాబాద్కి సంబంధించిన ఈ ఉద్యోగాల్లో డైరెక్ట్ ఇంటర్వ్యూ అటెండ్ అయితే సరిపోతుంది. దీనికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్, వయస్సు, ఇంకా పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification ICAR Central Research Institute for Dryland Agriculture, Indian Council of Agriculture Research, Santosh Nagar, Saidabad post నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థ లోపల మనకు రెండు పొజిషన్స్ సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ 2 అనే పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి project and dryland agriculture ICAR CRIDA హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థ లోపల మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో young professional 2 notification సంబంధించి post graduation degree in agronomy or soil science or land and water management from a recognized university as per ICAR guidelines. So those with 3 years bachelor degree, అంటే ఎవరైతే 3 years bachelor degree ఉంటుందో లేదా 2 years master degree ఉండి దాంతోపాటుగా UGC CSIR ICAR NET qualification ఉండాలి. దాంతోపాటుగా 2 years research experience as evidenced from fellowship or associateship, ఆ ట్రైనింగ్ ఆర్ అదర్ ప్రోగ్రామ్ అని ఇచ్చారు. 42,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి knowledge and or experience in field and laboratory work, data analysis, documentation, report preparation దానికి సంబంధించి ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 21 సంవత్సరం నుంచి 45 సంవత్సరాల వరకు ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఈ రెండు పొజిషన్లకు సంబంధించి మనకు ఫిబ్రవరి 4, 2025 ఐకార్ క్రీడా సంతోష్ నగర్ హైదరాబాద్లో ఉదయం 11 గంటలకి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. 11 గంటల తర్వాత ఎవరు వచ్చినా లోపలికి రానివ్వరు. మనం వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఫిల్డ్ ఇన్ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఒక set self attested copies of certificates related to qualification, age, experience and all original certificate should be present for the verification ఇచ్చారు. No document other than pass certificate or provisional pass certificate will be accepted for the proof of completion of course అని ఇచ్చారు. ఖచ్చితంగా మెమోలు ఖచ్చితంగా ఉండాలి అనేది మెన్షన్ చేశారు. దాంతోపాటుగా మనకు నో TA DA అనేది కూడా మెన్షన్ చేశారు. సో డిసిషన్ అనేది మనకు డైరెక్టర్ క్రీడా వాళ్ళదే ఫైనల్గా ఉంటుంది. దానికి సంబంధించిన Website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అయితే దీంతో పాటుగా మనం అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే మనకి ఇది application form ICAR Central Research Institute for Dryland Agriculture, Santosh Nagar, Saidabad post office, Hyderabad, Telangana. Position number, name of the position, అప్లికేషన్కి సంబంధించి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా అతికించాల్సి ఉంటుంది. So father name, name of the candidate in black లెటర్స్లోనే రాయాలి, క్యాపిటల్ లెటర్స్లో. Father name or husband name ఏదైతే దానికి సంబంధించి రాయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ రాయాల్సి ఉంటుంది. So whether belongs to SC, ST, OBC, PWD కేటగిరీకి సంబంధించి. అదేవిధంగా అడ్రస్, పిన్ కోడ్తో సహా అడ్రస్ ఉండాలి. దాంతోపాటుగా టెలిఫోన్ ఆర్ మొబైల్ నెంబర్ ఉండాలి. ఈమెయిల్ అడ్రస్ ఉండాలి, అది కూడా బ్లాక్ లెటర్స్లో రాయాలని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ నుంచి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి వాటికి సంబంధించిన name of degree, university, discipline, percentage of marks or equivalent OGPA, year of passing. ఒకవేళ నెట్ క్వాలిఫై కాదా, ఒకవేళ క్వాలిఫై అయితే date of validity of NET certificate ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ సంబంధించి మనకు ఆర్గనైజేషన్, ఏ ఆర్గనైజేషన్లో వర్క్ చేశారు, ఏ ఆర్గనైజేషన్ సంబంధించిన పొజిషన్ ఏంటి, పీరియడ్ ఆఫ్ సర్వీస్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వర్క్ చేశారు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు. సో దీంతో పాటుగా డిక్లరేషన్ కింద మనం సైన్ చేసి ప్రతి జిరాక్స్ పైన సెల్ఫ్ అటెస్టెడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.